Hi friends, welcome to my channel ismart Gowri Jyothi. నా ఛానల్ని మొట్టమొదటి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్నటువంటి ఆల్ అనే బటన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ వస్తుందండి. ఇక వీడియోలోకి వెళితే మా ఊర్లో ఈరోజు తోటలో పాలు పొంగించుకుంటున్నాము. అందుకనే నేను అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరి వెళ్ళాను. ఇక అక్కడికి వెళ్ళిన తరువాత ఎలా అయినా కార్తీక మాసమే కదా, తోటలో ఉసిరి చెట్టు కూడా ఉంది కదా, ఉసిరి చెట్టు కింద భోజనం చేస్తే చాలా మంచిది కదా అని చెప్పి ఇక వంటలన్నీ ప్రిపేర్ చేసుకొని ఇంటి దగ్గరే తోటలోకి తీసుకువెళ్ళొచ్చు కదా అని ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాము. బూరెలు నేనే వేస్తున్నానండి. ఇలాగ స్పూన్తో వేస్తే చేతికి అంటుకోకుండా చక్కగా గుండ్రంగా వస్తాయి, అందుకని అలా వేస్తున్నాను. ఒకవైపు సాంబార్ ప్రిపేర్ అవుతుంది. ఇక వంటలన్నీ ప్రిపేర్ చేసేసారు. ప్రిపేర్ చేసిన తర్వాత ఇక అవన్నీ తీసుకొని తోటలోకి బయలుదేరి వచ్చేసాము. ముందుగా నేను, మా మరదలు, మా మేనకోడలు వచ్చాము. ఇంకా మా అమ్మ వాళ్ళు వచ్చేసరికి మేము ఇలాగా అన్నీ చూస్తూ ఉన్నాము. ఈ ఆకు ఎంతమంది గెస్ట్ చేశారండి. ఇది వచ్చేసి మనీ ప్లాంట్ అండి. ఎంత పెద్ద ఆకులో చూశారు కదా. మనం ఇంటి దగ్గర పెంచుకుంటే అవి చిన్ని చిన్నిగా ఉంటాయి కదా. ఇవి తోటలో చూడండి ఎంత పెద్ద ఆకులో. ఇదే ఫస్ట్ టైం నేను చూడటం. ఇది పైకంతా టేకు చెట్టుకి పాకిపోయిందండి బాగా పైన. తర్వాత ఇంక ఇక్కడ తమలపాకు పాదు కూడా ఉంటే అది కూడా చూస్తున్నాను. ఉసిరి చెట్టు దగ్గర దీపాలు వెలిగించుకున్నాం కదా, అప్పుడు ఇలాగ తమలపాకులు అవసరమైతే ఆ తమలపాకులు కూడా ఇక్కడ కోసుకోవచ్చు అని అనుకున్నాము. చాలా పెద్ద పెద్ద ఆకులండి. ఇక మొత్తం చూస్తూ ఉన్నాము, తోట మొత్తం చూస్తూ ఉన్నాను. ఈ సంవత్సరం అమ్మ వాళ్ళు పాలు పొంగించకూడదు, అందుకనే నేను పొంగించుదామని ఇక్కడికి వచ్చాను తోట దగ్గరికి. మాది తోట వచ్చేసి కోకో కొబ్బరి తోట అండి. మొత్తం ఇవన్నీ చూస్తూ ఉంటున్నాను. తోటలో అరటి చెట్లు, పనస చెట్టు, సపోటా ఇలాగ చాలా రకాలు ఉన్నాయండి. కోకో తోట ఎంతమందికి తెలుసో కమెంట్ చేయండి. కోకో కొబ్బరి రెండు ఉన్నాయండి ఇక్కడ. అదే మొత్తం చూపిస్తూ ఉన్నాను. ఇదిగోండి ఇక్కడ షెడ్ ఉంది కదా, అందులోనే పాలు పొంగిస్తాము. ఇక్కడ దేవుడి చెట్టు అని ఉంటుందండి. ఇక అక్కడ ఇలాగ దేవుళ్ళు ఉంటారు. అక్కడ ముందు చల్లుకొని ముగ్గది వేసుకున్నాను. తరువాత ఇలాగ శుభ్రంగా ఆ దేవుళ్ళని కడుక్కున్న తర్వాత పసుపు రాసి బొట్లవి పెడుతూ ఉన్నాను. ఇక ఈ బొట్లవి పెట్టిన తర్వాత ఇక పాలు ఇంకా పాలు పొంగించుకోవచ్చు అని చెప్పి ఇక షెడ్ దగ్గరికి వచ్చేసి ఇలాగ పాలు పొంగిస్తున్నాము. పాలు పొంగేటప్పుడు ఇలాగా అందరం ఒక తర్వాత ఒకరు వచ్చి నమస్కారం చేసుకుంటున్నాము. ఇలాగ పాలు పొంగితే మన పంటలు కూడా అంత మంచిగా పండుతాయి అని అర్థమండి. ఇలాగ పాలు పొంగితే చాలా మంచిది కదా. ఎంతమంది ఇలాగా తోటలలో పాలు పొంగిస్తారు అనేది కూడా కమెంట్ చేయండి. ఇదిగో ఇక్కడ పాలు పొంగిన తర్వాత ఇలాగ మూడు సార్లు శుభ్రంగా కడుక్కున్నటువంటి బియ్యం ఇలాగ మూడు సార్లు వేస్తూ ఉన్నాము. ఇక మేము వేసి నేను వేసిన తర్వాత మా అత్తయ్య గారు కూడా ఇలాగ మూడు సార్లు వేశారండి. అమ్మ వాళ్ళు వేయకూడదు, అందుకని వేయలేదు. ఈ సంవత్సరం వాళ్ళకి పండగలు అవి ఏమీ చేసుకోకూడదు, ఇలాంటి పూజా కార్యక్రమాలు కూడా ఏమీ చేయకూడదు కదా, అందుకనే చేయలేదు.
మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా ఇక్కడ ఉసిరి చెట్టు దగ్గర మేమే వెలిగించుకున్నాం, అమ్మ వాళ్ళు వెలిగించలేదు. ఇక ఇక్కడ ఉసిరి చెట్టు దగ్గర ముందు రోజే మా తమ్ముడు నాన్న ఇద్దరు కలిపి ఇక్కడ తోటలో శుభ్రం చేశారు. ఇక నేను వచ్చిన తర్వాత ఆ చుట్టూ శుభ్రంగా ఊడ్చుకొని ఇలాగా నీళ్లు చల్లి ముగ్గులు వేశాను. ముగ్గులు వేసుకున్న తర్వాత ఇలాగ పసుపు కుంకుమ కూడా వేసుకుంటున్నాను. తోటలోనే అరటి చెట్లు కూడా ఉన్నాయండి. అందుకనే ఇక అరటి దొప్పల్లో వెలిగించుకుంటే చాలా మంచిది కదా అని చెప్పి ఇలాగ అరటి డొప్పలు కూడా తెప్పించుకొని ఇలాగా అన్నీ రెడీ చేసుకున్నాను. ఉసిరి దీపాలు, పువ్వు దీపాలు, మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఇలాగ వెలిగించుకోవచ్చు కదా అని చెప్పి ఇక అవన్నీ వెలిగించుకున్న తర్వాత చూశారు కదా ఎంత బాగుందో. చాలా పెద్ద చెట్టు అండి. కాయలైతే ఒకటి రెండు కాస్తున్నాయి, ఎక్కువైతే కాయట్లేదు. ఇంకా ఇలాగా వెలుగుతూ ఉన్నాయి. మా తమ్ముడు చుట్టూరు వెలిగిద్దామని చెప్పి ఇలాగ చుట్టూరు కూడా పూదీపాలు వెలిగించాము, చిన్న చిన్న అరటి దొప్పలు పెట్టి. చాలా బాగుందండి. ఇలాగ చుట్టూరువి అంత కనిపించలేదు మీకు, కానీ చుట్టూరు అన్నీ కూడా వెలుగుతూ ఉన్నాయి. ఇక పరమాన్నం వండుకున్న తర్వాత ఇలాగ దేవుడి దగ్గర కోకోకాయలు కోసుకొని అవి దేవుడి దగ్గర ఉంచి ఇలాగ నైవేద్యం అవి పెట్టి కొబ్బరికాయ కొడుతూ ఉన్నాము. ఇక్కడ మా మరదలు కొబ్బరికాయ కొట్టి నమస్కారం చేసుకున్నారు. తర్వాత నేను ధూపం అది ఇచ్చి నైవేద్యం దేవుడికి చూపించి నేను కూడా కొబ్బరికాయ కొట్టుకున్నానండి. కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత ఇక ఉసిరి చెట్టు దగ్గర కూడా నైవేద్యాలు అవి పెట్టాము. ఇక్కడ ఉసిరి చెట్టు దగ్గర రెండు చోట్ల నైవేద్యాలు పెట్టి ఇక భోజనానికి ఉసిరి చెట్టు దగ్గరికి మేము ప్రిపేర్ చేసుకున్నటువంటి వంటలన్నీ తీసుకొని ఇలాగ ఉసిరి చెట్టు దగ్గర ఇలాగ బరకమది వేసుకొని అందరం చక్కగా కూర్చొని భోజనం చేస్తూ ఉన్నాము. ఇదిగోండి అత్తయ్య గారు, మా నాన్న, అమ్మ, మరదలు, తమ్ముడు, మేనకోడళ్ళు, మా అబ్బాయి, మా వారు అందరము ఇలాగా కూర్చొని భోజనాలు చేస్తూ ఉన్నాము. భోజనాలకు వచ్చేసి బూరె, పులిహార, పరమన్నము, పప్పు, అమ్మడి బీరకాయ పచ్చడి, దొండకాయ ఫ్రై, సాంబారు, పెరుగు. అమ్మడి బీరకాయ పచ్చడి ఈ కార్తీక మాసంలో తింటే చాలా మంచిది కదా. ఇదివరకు మా తోటలోనే ఉండేవి, ఇప్పుడు లేవంటండి. ఎవరో ఇస్తే మా అమ్మ ఇక పచ్చడి చేశారు. ఇక అవన్నీ తినేసిన తర్వాత కొద్దిసేపు అక్కడే కూర్చొని రిలాక్స్ అయ్యాము. మా అబ్బాయి వాళ్ళు కొద్దిసేపు ఆడుకున్నారు, అటువైపు ఇటువైపు తిరిగి మేనకోడళ్ళు ఇద్దరు ముగ్గురు కలిపి మొత్తం సో మొత్తం తిరిగి బాగా ఎంజాయ్ చేశారు ఆ రోజంతా. ఇదిగోండి తోట మొత్తం ఇలాగ మొత్తం చూపిస్తున్నాను. ఇక మా తోటలోనే ఇలాగా కొబ్బరి బొండాలు ఉన్నాయి కదా, అవి తీసుకొచ్చి మా తమ్ముడు కొట్టి ఒక్కొక్కరికి ఇస్తూ ఉంటే ఇలాగ గ్లాసుల్లో తాగుతూ ఉన్నాము. చాలా వాటర్ వస్తాయండి బొండంలో నుంచి ఒక్కొక్కటి. చూశారు కదా, రెండు గ్లాసులు అయింది ఇక్కడ. ఇక అవి తాగేసి కొద్దిసేపు అక్కడే ఉండి ఇక అన్నీ సర్దుకొని బయలుదేరి ఇంటికి వచ్చేసాము. అంతే ఫ్రెండ్స్, బాయ్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. బాయ్ అండి.